హలో అందరికీ, మీ Anu Ravila. ఇంక ఈరోజు వచ్చేసి అయితే తపాలా చెక్క అలాగే సర్వపిండి అంటారుగా ఇదనమాట. అదైతే చేస్తున్నా. పచ్చిమిరపకాయలు అలాగే అల్లం, ఎల్లిపాయలు, సాల్ట్ ఇవైతే వేసి మంచిగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మరీ మెత్తగా కాకుండా మరీ బరకంగా కాకుండా. ఆ తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి పొట్టు తీసుకొని మంచిగా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసి ఒకే ఒక రౌండ్ తిప్పేసుకొని అవి కూడా కచ్చాపిచ్చలాగా ఇందులో మిక్స్ అయిపోతాయి అనమాట. వాటిని కూడా ఇట్లా చేసేసుకొని ఇదైతే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చి బియ్యం పిండి తీసుకొని ఈ బియ్యం పిండిలో కొన్ని నువ్వులు, అలాగే దీంట్లో వచ్చేసి రుచి బాగుంటుందండి నువ్వులు వేస్తే. ఈ పేస్ట్ మనం పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయలు అలాగే సాల్ట్ వేసినాం కదా, ఈ పేస్ట్ని మొత్తం దీంట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది, మంచిగా ఉంటుంది. మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఇక అలాగే వాటర్ అయితే పోసుకొని మంచిగా మనమైతే సర్వపిండికి మనం తపాలా చెక్కకు కలిపి పెట్టినట్టు పెట్టుకోవాలన్నమాట. తెలంగాణ సైడ్ అయితే తపాలా చెక్క అంటారు, ఇంకా ఇక్కడైతే సర్వపిండి అంటారు. చెన్నైలో అయితే ఈ వంట ఉండదన్నమాట, మన తెలుగు వాళ్ళకి వరకే ఇది తెలుసు. ఆ తర్వాత దీన్ని మంచిగా ఇట్లా ఇట్లా పిండి ఇట్లా మంచిగా చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకున్నాక దీన్ని వచ్చి మంచిగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనకి కడాయిని బట్టి చేసుకోవాలన్నమాట ఉండ. ఆ తర్వాత దీన్ని వచ్చేసి మరీ పలుసుగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్య రకంగా ఒత్తుకోవాలన్నమాట. దీన్ని మంచిగా ఈ కడాయి చుట్టూ మంచిగా ఒత్తుకోవాలి. వెనకట్నైతే మస్తు చేస్తారండి ఇదే ఈ వంట అయితే. మా నానమ్మ అయితే మా చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు ఒక పెద్ద సట్టి పెట్టి దాన్ని ఇట్లా మంచి గిన్నె రూపంలో వచ్చేదండి. ఇట్లా కుమ్మరియంగానే కింద పడిపోద్ది అనమాట, మంచిగా ఒక ప్లేట్లో పడిపోద్ది. వాళ్ళు ఇట్లా గంట పెట్టి కూడా తీయరు, ఇట్లానే అంటది, వెంటనే అది ఇట్లా మనకి గిన్నెలాగా వచ్చి పడుతుంది అనమాట. భలేగా చేస్తారండి, భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా అట్లా చేయాలంటే మనకు రాదులే కానీ నాకు వచ్చినట్టయితే నేను చేస్తున్నా, చూసినా కాబట్టి. ఇక ఈ ఆయిల్ అయితే పోసేసి హోల్స్ పెట్టుకొని ఇట్లా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. రెండు చేతులతో బట్టి మంచిగా మూకుడిని వచ్చి తిప్పుకోవాలన్నమాట. నేనేమో ఇప్పుడు ఫోన్ పట్టుకున్నా కాబట్టి ఒక చేతితో చూపిస్తా ఉన్నా. ఆ తర్వాత దీనిపైన వచ్చి ఒక మూత అనేది పెట్టేసుకోవాలి. ఇక మంచిగా ఇది కాలిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇక మంట వచ్చేసి చూసి పెట్టుకోవాలి మంచిగా అంతా కాలేటట్టు. ఇక వచ్చింది చూడండి ఇట్లా. ఇలా అయితే మంచిగా రెడీ అయిపోయింది అనమాట. మరీ మెత్తగా ఉండదు, మరీ గట్టిగా ఉండదు, మధ్య రకంగా బాగుంటుందండి. ఎప్పుడైతే సూపర్గా ఉంటుంది టేస్ట్. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కలిసి బియ్యం పిండిలో ఉడికినాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. అట్లాగా రెండు కడాయిలలో పెట్టినా మంచిగా ఉంటుంది అనమాట. మరీ మాడనిచ్చుకోవద్దు, మంచిగా ఒక బ్రౌన్ కలర్ వరకు ఉంచుకుంటే అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సెకండ్ రెండు అయిపోయినాయి. మా ఇంట్లో నలుగురం కదా, నాలుగు చేసిన అనమాట. ఇంకా ఇది లాస్ట్ అనమాట. ఈ నాలుగైతే చేసి పెట్టిన. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే తింటారు, ఇదంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.